ఆ రోజు వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చిన్నగొట్టిగల్లుగ మండలం చిట్టచెర్ల పంచాయతీ తుమిసేన పల్లిలో ఏనుగులు బుధవారం రాత్రిలో చంద్రశేఖర రెడ్డి అనే రైతు పొలంల దగ్గర ఆవులపై ఏనుగులు దాడి చేశాయి రైతు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత రోజుల నుంచి మాకు ఏనుగులతో భయం వేస్తుంది పంట పొలాలను నాశనం చేస్తున్నాయి ఇప్పుడు ఆవుల మీద కూడా దాడి చేస్తున్నాయి మాకు ఫారెస్ట్ అధికారులు ప్రభుత్వం చొరవ చూపి మాకు ఏనుగుల నుంచి రక్షణ కల్పించాలని వేడుకుంటున్నాం రాత్రి తుమ్మచేనపల్లి గ్రామనందు చంద్రశేఖరరెడ్డి అనే ఒక రైతు ఒక పొలంలో ఏనుగులు రావడం జరిగింది అదేవిధంగా అక్కడ ఉన్న ఎద్దులు ఎద్దులు ఉన్నాయి ఏవైతే ఎద్దులు ఉన్నాయో ఎద్దుల పైన కూడా దాడి చేయడం జరిగింది చాలా తీవ్రంగా గాయాలయ్యాయి రాత్రి అన్న నాకు ఫోన్ చేసి వెంటనే స్పందించే వచ్చి చూడడం జరిగింది మళ్ళీ ఇప్పుడు వచ్చి దానికి దానికి తగ్గట్టు మొత్తం వైద్యం అంతా చేసి కొంచెం ఇచ్చేసాము అయినా కూడా తీవ్రంగా చాలా తీవ్రంగా గాయాలయ్యడం జరిగింది కొంచెం కుదిరిపడేదానికి కొన్ని రోజులు అయితే టైం పడుతుంది Hãy hey. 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 తిరుపతి జిల్లా చిన్నగుట్టుగిలి మండలం చిట్టాచర్ల పంచాయతీ తుమసేనపల్లి రాత్రి తొమ్మిది గంటల పది గంటల సమీపంలో ఏనుగులు దాడి జరిగింది ఏనుగులు ఇంత ముందు పొలాలు ఏదో మనుషుల మీద దాడి చేస్తున్నాయి ఇప్పుడు ఎద్దు పశువుల మీద కూడా దాడి చేస్తున్నాయి ఇది నా ఇద్దు ఇది ఇది జల్లికట్టుకు పోతాయి ఇది ఇద్దు ఒక మూడు లక్షలు దాకా పెట్టుకున్నాం ఇద్దును ఈరోజు రాత్రి ఇద్దు పొలం కాడ మీ మామూలుగా పొలం కాడ ఎద్దులు కాడేసి పెట్టాము ఎద్దు ఎత్తును కూడా దాడి చేసినాయి ఎద్దుకు కూడా బాగా గాయాలైనాయి దాడిని తీసుకొచ్చి కూడా ఎద్దుకు ట్రీట్మెంట్ చేసినాము ప్రభుత్వము ఫారెస్ట్ వాళ్ళు రైతుల మీద ఉంచి వీటిని అరికట్టే మార్గం కందకాలన్నీ కూడిపోయి ఉన్నాయి దాన్ని రీ కన్వెన్షింగ్ చేసి ఆ కందకాలన్నీ కొద్దిగా బాగా లోడిచ్చి చేస్తే మాకు ఈ ఏనుగుల దాడి నుంచి చాలా వరకు ఉపశమనం కలుగుతుందని తెలియజేసుకుంటా ఉన్నాను వీళ్ళు ఇప్పటికైనా కొంచెం మా మాపైన దయ చూపించి రైతులపై దయ చూపించి ప్రభుత్వం వారు ఈ కందకాలు తీయాలని కోరుకుంటా ఉన్నాం మడి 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 కూడా చాలా దాకా తినేసినాయి మడి చెరువు దాట కూడా తిన్నాయి వాళ్ళవి మాకు మడి తిన్నాయి మా ఎద్దు పైన దాడి చేసింది ఈ ఎద్దు మా ఇంట్లో ఒక పిల్లలు లాగా చూసుకుంటా ఉండేవాళ్ళం వాళ్ళ కూడా మేము మా ఇద్దరి మీద కూడా దాడి చేసినాయి ప్రభుత్వం వారు చొరవ తీసుకొని మాకు ఏనుగు దాడి నుంచి తప్పించే మార్గం చూడాలని కోరుకుంటా ఉన్నాను